నమస్తే ఫ్రెండ్స్, నిర్మల్ డిస్టిక్ దిలావర్పూర్ కాల్వ నరసింహస్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాం. వర్షాకాలం చెట్లు చూడండి ఎంత గ్రీనరీగా బాగున్నాయో. మధ్యలో బస్సులో ఆపారు, టూర్ బస్సులో వచ్చాం మేము. టిఫిన్గా అటుకులు తింటున్నాం. ఖానాపూర్ మధ్యలో రోడ్డు పైన ఆగి టిఫిన్ చేశాము. మళ్ళీ రిటర్న్ ప్రయాణం, మళ్ళీ వెళ్తాం. మొత్తానికైతే టెంపుల్కి చేరుకున్నాము. పదండి లోపలికి టెంపుల్ చూద్దాం. టెంపుల్లోనికి వెళ్తున్నాను. ఇదే టెంపుల్. టెంపుల్ ప్రశాంతంగా చాలా బాగుంది. భక్తులు కూడా వచ్చారు. ఇతను మా టూర్ బస్సు తీసిన వ్యక్తి, జోగినపల్లి విలేజ్ జగన్ గౌడ్ అని. ఇతను ఎప్పుడు టూర్లు ఇతనే తీస్తాడు. ఇతని బస్సులోనే వచ్చాము. ధ్వజస్తంభం, కొబ్బరికాయలు కొట్టు ప్రదేశం ఇక్కడ. చుట్టుపక్కల ప్రదేశాలు ఇవి. దర్శనం అయిపోయి కొబ్బరికాయలు కొడుతున్నారు మా వాళ్ళంతా. మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.